రాజమండ్రిలో తన ఓటమి ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు మార్గాని భరత్. ఇంతకు ముందెన్నడూ లేని అభివృద్ధి చేసి చూపించామన్నారు. ప్రజలు ఇంకేం ఆశించారో అర్ధం కావడం లేదన్న భరత్ వైసీపీకి కంచుకోట లాంటి ప్రాంతాల్లోనూ టీడీపీ గెలవడం అనుమానాలు కలిగిస్తోందన్నారు.
ఇల్లులా భావించాను నా ఊరిని, నా సొంత కుటుంబంలా భావించాను నా రాజమహేంద్రవరం ప్రజల్ని. ఇవాళ వ్యాపారాలు పక్కన పెట్టి ఇవాళ ప్రజలకే నా జీవితం అంకితం అన్న విధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంపీ అయిన తర్వాత ఎప్పుడు కూడా సొంత కార్యక్రమాలు వీటి గురించి అసలు ఎక్కడా కూడా ప్రాధాన్యత ఇవ్వలే. కుటుంబాలను పక్కన పెట్టాం, పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టాం. ఇవాళ రాజమండ్రికి ఈ రకమైన ఈ తరహా అభివృద్ధి చెయ్యాలి చెయ్యాలి అనే ఒక తపన తాపత్రయంతో పనిచేసాం. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పుని తీసుకుంటా ఉన్నాం. కానీ ఎందుచేతన ఈ రకమైన ఓటింగ్ ప్యాటర్న్ జరిగిందనేది కూడా అంతు చిక్కటంలా. ప్రజలందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఎప్పుడు బ్రహ్మరథం పడుతుంది తప్పితే అలాంటి ప్లేసెస్లో కూడా మాకు ఓట్లు తక్కువ నమోదయ్యిందంటే కూడా దానికి కూడా అంతు చిక్కటంలా. వాళ్ళు కనీసం ఆ ప్రాంతాలకు కూడా వెళ్ళడం కూడా తక్కువ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. దీనిపైన పూర్తి స్థాయిగా త్వరలో అంతర్మథనం చేసుకుని దీన్ని విశ్లేషణ చేసుకుని ఏ రకంగా ఓటింగ్ సరళి జరిగిందనేది ఒకసారి ఆలోచన చేస్తాం.
జనసేన అధినేత పవన్ పరిణితి గల నాయకుడిలా మాట్లాడారన్నారు. టీడీపీ వాళ్లు మాత్రం వైసీపీ శ్రేణులపై దాడులు చేస్తున్నారని, మాపై నిందలు వేసి ఇప్పుడు మీరు చేస్తున్నదేంటన్నారు. దాడుల సంస్కృతి మంచిది కాదన్నారు.
మరి నిన్న చూసినట్టయితే విధ్వంసకాండ అక్కడ మోరంపూడి జంక్షన్ దగ్గర శిలాఫలకము గౌరవ కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ గారు వారిని రాజమండ్రి తీసుకొచ్చాం కేవలం ఈ ఫ్లైఓవర్ గురించి. వారిని తీసుకొచ్చి వారితో శిలాఫలకాన్ని చేయిస్తే వర్చువల్గా చేసినప్పటికీ కూడా దాన్ని కేంద్ర మంత్రికి మీరు ఏం గౌరవం ఇచ్చారనేది నాకు అర్థం కావట్లే. వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి వీళ్ళందరికీ కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మరి ఆయన కూడా ఒక పరిణితి చెందిన నాయకుడి కింద కనిపిస్తూ ఉన్నారు. సో ఆయన వర్క్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు. మరి ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ విధ్వంసాలకి చేస్తూ ఉన్నారు. మరి ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా పైన రక రకరకాల నిందలు వేశారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు చేసే కార్యక్రమం ఏంటి?
కేంద్రంలో బీజేపీకి పూర్తి మెజారిటీ లేదన్నారు భరత్. కేంద్రాన్ని డిమాండ్ చేసే అవకాశం టీడీపీకి ఉందన్న భరత్ ప్రత్యేక హోదా సహా ఇతర డిమాండ్లను సాధించాలన్నారు.
బీజేపీకి అబ్సల్యూట్ మెజారిటీ రాలా, వాళ్ళకి నంబర్స్ తగ్గినాయి, సుమారుగా ముప్పై నాలుగు ఎంపీలు నంబర్స్ తగ్గినాయి. చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది పద్దెనిమిది ఎంపీలు ఉన్నాయి. వీళ్ళు ఖచ్చితంగా డిమాండ్ పెట్టాలి, ప్రత్యేక హోదా డిమాండ్ పెట్టాలి. మరి విభజన జరగలే, ఆస్తులు ఇంకా రాలా, అవి కూడా రావాల్సినవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాయి. అంటే పది సంవత్సరాలు అయింది, ఇంకా దీన్ని ఎక్స్టెన్షన్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. సో ఇవన్నిటిపైన కూడా మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కీలకంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ కండిషన్స్ పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాలి.